Audio Jungle.
N N News.
నమస్కారం. నా పేరు పులి ప్రసాద్. నేను Republican Party of India South India organising సెక్రటరీని. ఈరోజు జగ్గంపేట మండలం కాట్రావులపల్లి పిహెచ్సిలో ఆశా వర్కర్లు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా సుమారుగా నాలుగు వందలు ఐదు వందల మంది ఆ ఏజ్ బార్ అయినటువంటి ఆశా వర్కర్లు ఉన్నారు. వాళ్ళందరినీ తొలగించి వాళ్ళ స్థానంలో ఎంతోమంది యువత చదువుకుని ఖాళీగా ఉంటున్నారు. అటువంటి వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి నేను జిల్లా స్థాయిలో దీని మీద తిరగడం జరుగుతుంది. వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున సిఐటియు నాయకులని చెప్పుకుని తిరుగుతున్నటువంటి ఒక గౌరవ అధ్యక్షురాలని, జాతీయ నాయకురాలని, అలాగే ఒక జిల్లా అధ్యక్షురాలని చెప్పు తిరుగుతున్నటువంటి బేబీ రాణి గారు, అలాగే పద్మ గారు, వీళ్ళిద్దరూ కలిపి ఒక అంటే వీళ్ళ స్త్రీలకు ఉన్నటువంటి ఔన్నత్యాన్ని బయట పెట్టుకునే స్థితిగా వాళ్ళ ప్రతి విషయంలోనూ స్త్రీలను హెరాస్మెంట్ చేస్తున్నారు హెరాస్మెంట్ చేస్తున్నారు అని చెప్పి తప్పుడు ప్రసారాలు చేసుకుని ఈ ఆశా వర్కర్లను మోసం చేస్తూ ఉన్నారు. ఎందుచేతనంటే ఈ రోజున చూసుకున్నట్లయితే నూట పదమూడు జీవో నెంబర్లో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ఆ జీవోలో ఏం చెప్పారంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి ఆశా వర్కర్లను విధుల నుండి తొలగించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ జీవో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చి ఇప్పటికి ఏడు సంవత్సరాలు అవుతుంది. మరి ఏడు సంవత్సరాల నుంచి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి డిఎంఅండ్హెచ్ఓ ఇప్పటి వరకు కూడా ఎవరినే వాళ్ళ తొలగించి కొత్త వాళ్ళకి అవకాశం కల్పించలేదు. ఎందుచేతనంటే ఈ ఈ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ కూడా వస్తున్నాయి, వితంతు పెన్షన్ వస్తున్నాయి. అంటే ఆశా వర్కర్లుగా పనిచేస్తూ ఈ పెన్షన్ ప్రభుత్వం నుండి పెన్షన్ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఆధార్ కార్డులో తప్పుడు వయసు వేసుకుని ఆ వాటిని మళ్ళీ అంటే ఒక అరవై సంవత్సరాల వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో పుట్టానని చెప్పేసి ఆధార్లో అప్డేట్ చేసుకుని దొంగ సర్టిఫికెట్లతోటి జాబ్ చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళపైన కాకినాడ జిల్లా డిఎంఅండ్హెచ్ఓ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఈ ఆశా వర్కర్లను చూసేటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదు? అంటే వీళ్ళ దగ్గర నెల నెల సిఐటి యూనియన్ నాయకులు బేబీ రాణి అలాగే పద్మ వాళ్ళ చేతుల మీదుగా వసూలు చేసినటువంటి సొమ్ములన్నీ వీళ్ళందరూ పంచుకుని వీళ్ళని ఇప్పటి వరకు కూడా విధుల్లో కొనసాగిస్తున్నారని చెప్పేసి నా అభియోగం. ఎందుచేతనంటే ఒక ఒక వ్యక్తి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఆ వ్యక్తి ఏ రోజైతే జాయిన్ అయ్యాడో రిటైర్మెంట్ అనేది ఆ పలానా రోజుకు వస్తుందని అదే రోజు నిర్ణయించడం జరుగుతుంది. మరి ఆశా వర్కర్లు విధుల్లోకి వచ్చినప్పుడు ఆధార్ కార్డును పరిగణనలో తీసుకున్నప్పుడు వాళ్ళ రిటైర్మెంట్ ఇప్పటి వరకు వాళ్ళు ఎందుకు పరిగణనలో తీసుకోలేదు అనే దాని మీద నేను పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. డిఎంఅండ్హెచ్ఓ ఆఫీసులోనే నేను ఉద్యమం చేస్తాను. ఎందుకంటే ఏడో తారీఖు వరకు కూడా ఎన్నికలు కూడా ఉందని చెప్పేసి నేను ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తొలగించి ఈ రోజున యువత నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఏజ్ కూడా రేపు వద్దుడ ఉద్యోగానికి క్వాలిఫై అవడానికి ఏజ్ కూడా వాళ్ళకి దాటేస్తుంది. మరి అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఎవరైతే అరవై సంవత్సరాల జీవో ఏదైతే ఉందో ఆ జీవో ప్రకారం అరవై సంవత్సరాలు నిన్ను ప్రతి ఒక్కరిని కూడా తొలగించాలి. తొలగించి యువతకి ఉపాధి కల్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే ఈ సిఐటి నుంచి వచ్చినటువంటి నాయకులు వీళ్ళు ఇది ఏంటంటే ఒక జిల్లా నాయకులు అంటున్నారు, అదే విధంగా ఒక జాతీయ నాయకులు అని చెప్పుకుంటా ఉన్నారు. పోక్సో చట్టం అనేది ఎవరికి వర్తిస్తుందో తెలియనటువంటి వాళ్ళు వీళ్ళ నాయకులా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. పద్దెనిమిది సంవత్సరాల కింద ఉన్న వాళ్ళకి పోక్సో చట్టం అనేది వర్తిస్తుంది, మరి ఆ పై ఉన్న వాళ్ళకి ఆ చట్టం వర్తించదు. మరి అటువంటి చట్టాల కోసం కూడా తెలియనటువంటి వాళ్ళు వీళ్ళ నాయకులుగా వ్యవహరిస్తూ వీళ్ళు నేర్చుకున్నదల్లా ఏంటంటే వీళ్ళ ఈ టెర్రరిస్టులు ఏ విధంగా అయితే జనాల్ని చంపడానికి వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తారో ఈ సిఐటియు నాయకులు బేబీ రాణి గారు, అలాగే ఈ పద్మ గారు ఈ ఆశా వర్కర్లకు నేర్పేదల్లా ఏంటంటే మీరు ఉద్యోగాలు చెయ్యకపోయినా పర్వాలేదు, ఎవరేమన్నా సరే వాళ్ళు మమ్మల్ని సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తున్నారు అనేటువంటి ఒక పదాన్ని నేర్పించి ఆ పదం ద్వారానే వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా అయితే ఈ సమాజంలో ఎవరో కూడా ఉద్యోగాలు చేయలేరు. మరి అధికారులు బెదిరించడం అనేది అది వాళ్ళ ఏంటి వాళ్ళకి బాధ కలిగితే వాళ్ళ వాళ్ళపై చర్య తీసుకోమని చెప్పి పై అధికారులు కోరడంలో తప్పులేదు, ఎవరైనా దాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. మరి లేని అభియోగాలు మేము అడిగినందుకు నా మీద పెట్టేసి, అంటే నేను ఒక ఎస్సీ మాల కులస్తుందని చెప్పేసి నా పైన అంటే ఎవరో కాడ్రపల్లిలో ఉన్నటువంటి మౌనికను అలాగే పద్మ కలిపి నన్ను అందరిలో అవమానిస్తున్నారు, అంటే నేను ఒక ఎస్సీ కులస్తుందని చెప్పేసి వాళ్ళు నన్ను అవమానిస్తూ ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్ గా బేబీ రాణి ఒక ఎస్సీ కులస్తురాలై ఉండి పబ్లిక్ లో అవమానిస్తుందంటే ఆవిడ ఎంత స్వలాభం పొందకుండా ఈ విధంగా చేస్తా ఉన్నారు. అదే విధంగా ఈ కాట్రావులపల్లి పిహెచ్సి చూసుకున్నట్లయితే గొల్లలగుంట నుండి గొల్లలగుంటలో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లు ఏ ఏ అన్నముల నుండే అత్తమాలు తరచూ కూడా వాళ్ళ మీద అభియోగాలు వస్తూ ఉన్నాయి. ఎందుచేతనంటే గతంలో డాక్టర్ రాజశేఖర్ గారి మీద సెక్సువల్ హెరాస్మెంట్ రెండు సార్లు కంపెనీ ఫిర్యాదు చేసి ఆయన దగ్గర ఈ సిఐటి వాళ్ళు వీళ్ళందరూ కలిపి కూర్చుని సెటిల్ చేసుకున్నటువంటి పరిస్థితులు గతంలో ఉన్నవి. అదే విధంగా ఈ రోజున మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది. మరి ఒకే అంటే ఈ ఇంతమంది ఈ పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఇంతమంది ఉంటారుగా, ఒక గొల్లలగుంట గ్రామం నుండి ఎందుకు వస్తుంది అనేది జిల్లా స్థాయి అధికారులు ఎందుకు దృష్టి పెట్టడం లేదు? అంటే జిల్లా స్థాయి అధికారులు ముడుపులు బాగా ముడుతున్నావా, ఈ పంచుకున్న వాటిలో కూడా అధికారులు అందరూ పంచుకుంటున్నారని చెప్పేసి నా అభియోగం. అలాగే ఈ ఎవరైతే ఈ ఆశా వర్కర్లని రిటైర్మెంట్ నిర్ధ నిర్ధారించేటువంటి అధికారులు ఉన్నారో ఆ అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలి, వాళ్ళపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. దీనిపై నేను డిఎంఎన్హెచ్ఓ ఆఫీసులోనే ఉద్యమం చేపడతాను. అలాగే నాతో సహకరించిన ప్రతి ఒక్కరిని కలుపుకుని దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.